నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి, కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలానే ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న మేజర్ ఈవెంట్ గురించి చెప్పుకోవాలి అంటే కనుక మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదుతో కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది వెళ్ళిపోతుంది. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తారు. అక్కడ ఆయన రజతమూర్తిగా సంచారం చేయబోతున్నారు. భాగ్యస్థానంలో సంచారం చేయబోయే శని భగవానుడు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు వరకు మీకు ఆలస్యమవుతున్న పనులు కావచ్చు, అలానే ఆటంకాలు ఎదురవుతున్న పనులు కావచ్చు, ఇవన్నీ కూడా మార్చి ముప్పై తర్వాత చాలా వేగంగా పూర్తవుతాయి. అలానే చాలా లాభదాయకంగా కూడా పూర్తవుతాయి. అలానే మీ ఇన్లాస్తో అంటే మీ అత్తగారులతోనో మామగారులతోనో ఇలాంటి వాళ్ళతో మీకు ఏమన్నా కాస్త విభేదాలు వచ్చి ఉంటే కనుక మార్చి ముప్పై రెండు వేల ఇరవై తర్వాత ఇటువంటి విషయాల్లో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలానే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి మాత్రం చాలా బాగుంటుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మీకేంటంటే విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఆధ్యాత్మిక పరమైన విషయాలకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా మంచి పురోగతి అనేది ఉంటుంది. అలానే మీలో ఎవరికైనా గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక చాలా వరకు అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కొంతమంది కర్కాటక రాశి వారు ఈ అష్టమ శని కాలంలో ఏంటంటే కాస్త అప్పులు బారిన పడడం, కాస్త రుణాలు ఎక్కువగా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉండి ఉంటాయి. వీళ్ళకి కూడా మార్చి ముప్పై రెండు వేల ఇరవై తర్వాత నుండి మాత్రం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అన్ని విధాలా కూడా శని భగవానుడి సంచారం అనేది కర్కాటక రాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. పైగా ఆయన రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఆ శని భగవానుడి యొక్క సంచారం అనేది కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక రెండవ పాయింట్, కర్కాటక రాశి వారు చాలామంది అడుగుతున్న పాయింట్ ఏంటి అంటే, ఏమండి మాకు గురువు గారు ఈ సంవత్సరంలో వ్యయంలోనూ అలానే జన్మరాశిలోనూ సంచారం చేయబోతున్నారు. పన్నెండో స్థానంలో గురువు గారు సంచారం చేస్తే ఎలా ఉంటుంది? గురువు గారు ఎక్స్పాన్షన్ ప్లానెట్ కదా, మరి పన్నెండు అంటే వ్యయం ఇవన్నీ వస్తే మరి ఖర్చులు పెంచేస్తారా ఏంటండి బాబు అని చెప్పేసి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు అసలు గురువు గారు కర్కాటక రాశి వారికి ఏమవుతారు? ఆయన ధనుసు రాశికి అంటే ఆరో స్థానానికి అధిపతి, అలానే మీనరాశికి అంటే తొమ్మిదో స్థానానికి అధిపతి. ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల అధిపతులు ఒకరి రాశిలో కనుక ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. సో ఇక్కడ గురువు గారు మీకు ఆరో స్థానానికి అధిపతి అవుతూ పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. పైగా ఆయన రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ గురువు గారు కూడా చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తారు. సువర్ణమూర్తిగా ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, కానీ రజతమూర్తిగా ఉన్నారు కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ మేర చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. పన్నెండులో గురువుగారు సంచారం చేస్తుంటే కాస్త శుభవ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకి ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. అది సొంతంగా ఇల్లు కొనుక్కోవడం అనో, స్థలం కొనుక్కోవడం అనో, వాహనం కొనుక్కోవడం అనో, వివాహం అనో, సంతానం అనో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మూడో పాయింట్, మనం ఆర్థిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాము. అక్కడ భాగ్యస్థానంలో శని భగవానుడి సంచారం కావచ్చు, అలానే పన్నెండవ స్థానంలో గురువు గారి సంచారము, అలానే జన్మరాశిలో గురువు గారి సంచారము, రెండులో కేతువు, ఎనిమిదిలో రాహువు, ఇలా సంచారాన్ని మొత్తంగా తీసుకుంటే కనుక ఆర్థిక పరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే గత కొంతకాలంగా మీకు ఫైనాన్షియల్గా కాస్త స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్, అంటే మంచి గ్రోత్ లేకపోవడం అనో ఇలాంటివి ఏమైనా మీకు అనిపిస్తున్నా కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తర్వాత మాత్రం ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. విదేశీ సంస్థల్లో పనిచేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అదర్ ఎంఎన్సీ కంపెనీలు చేస్తారా, లేదు అంటే విదేశాలకు వెళ్ళడమో, లేదంటే విదేశీ కంపెనీలతో టైఅప్ ఉన్న సంస్థల్లో ఇక్కడ నుండే మనం వర్క్ చేయడమనో ఇలా ఇలా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే మీకు మీ జీవిత భాగస్వామి ద్వారా ఏవైనా కాస్త లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. అంటే తను కూడా జాబ్ చేసి మనీ ఇవ్వడమనో, లేదు అంటే కనుక తమ రిలేటివ్స్కి సంబంధించి ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీస్ను, జాబ్ ఆపర్చునిటీస్ని మీకు తెలియజేయడమనో, ఇలా మీ లైఫ్ పార్ట్నర్ ద్వారా మీకు కాస్త ఫైనాన్షియల్గా మంచి హెల్ప్ అయితే కుదిరే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయని ఇంతకు ముందే చెప్పాను. అయితే ఇక్కడ మీరేంటి అంటే ఖర్చులు పెట్టే విషయంలో కాస్త జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇది అవసరమా కాదా అనేది చూసుకొని ధనాన్ని ఖర్చు పెట్టుకోండి.
అలానే ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన ఇంకో విషయం ఏంటంటే, మధ్యలో మీరు మధ్యవర్తిత్వంగా ఉండి వేరే వాళ్ళకి ఎవరికి కూడా డబ్బులు అయితే ఇప్పించకండి. ఈ విషయంలో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గరుండి మీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, లేదంటే లేదు. అంతే తప్ప మధ్యవర్తిత్వాలు ఉండాలి, లేదంటే మీ క్రెడిట్ కార్డుల మీద, లేదంటే మీ పర్సనల్ లోన్ తీసుకుని వేరే వాళ్ళకి ఇవ్వడాలో, ఇలాంటి పనులు అయితే మాత్రం ఈ సంవత్సరంలో చెయ్యొద్దు. ఈ యొక్క విషయంలో కనుక మీరు జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ ఆర్థికంగా కర్కాటకరాశి వారికి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక నాలుగో పాయింట్, సొంతంగా ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, స్థలాలు కొనాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే గురువు గారు మనం ఏ స్థానంలో సంచారం చేస్తూ ఆయన పంచమ దృష్టితోటి నాలుగో స్థానాన్ని వీక్షిస్తుంటారు. కాబట్టి నాలుగంటే వాహనము, ఇల్లు ఇవన్నీ అవుతాయి. అసలు వాహన కారకులు, గృహకారకులు గురువు గారు, ఆయన శుభదృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ఒక ఇల్లు కొనాలి అనుకున్నా, స్థలాలు కొనాలి అనుకున్నా, వెహికల్స్ ఏమైనా కొనాలి అనుకున్నా కూడా ఈ కాలం అనేది చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఇంట్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. మొన్నటి వరకు ఏంటంటే ఇంట్లో ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక ఇబ్బందులు ఇలాంటివి ఉండి కాస్త సరైన సుఖ సంతోషాలు లేకపోవడం ఇలా ఏమన్నా మీరు ఫీల్ అయినా కూడా మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి మాత్రం ఈ విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఈ కాలంలో ఉంటుంది. తర్వాత విద్యార్థులకు సంబంధించి విద్యార్థులకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అటు భాగ్యస్థానంలో, ఉన్నత విద్యాస్థానంలో శని భగవానుడి సంచారం, రజతమూర్తిగా సంచారం, అలానే పన్నెండో స్థానంలో గురువు గారు సంచారం చేస్తూ ఆయన నాలుగో స్థానాన్ని వీక్షిస్తుంటారు. అలానే ఆరు ఎనిమిది స్థానాలను కూడా వీక్షిస్తున్నారు కాబట్టి విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. అలానే అష్టమంలో రాహువు కూడా విద్యార్థులకి మంచి మేలు చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఉన్నత విద్య చదివే వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే రాహువు ప్రైమరీ ఎడ్యుకేషన్లో చిన్నపాటి ఆటంకాలను ఇస్తారు. ముఖ్యంగా టెన్త్ బిలో ఇలా చదివే వాళ్ళకి మాత్రం కాస్త చిన్నపాటి ఆటంకాలు ఉండొచ్చు, కానీ హైయర్ ఎడ్యుకేషన్లో మాత్రం రాహు చాలా బాగా యూజ్ అవుతారు. కాబట్టి టెన్త్, ఇంటర్ ఇలాంటి చదువుతున్న వాళ్ళు చదువు మీద కాస్త ఫోకస్ పెట్టండి. కొన్ని సందర్భాల్లో మన మైండ్ అనేది పక్కదారి పెడుతుంది. అంటే గేమ్స్ కానో, లేదా వీడియో గేమ్స్ కానో, లేదంటే ఇంక ఇతర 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 విషయాలకు సంబంధించి మైండ్ కాస్త డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు కొంచెం కష్టపడగలిగితే కనుక మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. చాలా బాగా కలిసి వస్తుంది మీకు. అలానే పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. తర్వాత ఆరో పాయింట్, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఇంతకుముందే చెప్పాను, శుభ కార్యక్రమాలకు వ్యయం ఎక్కువ అవుతుంది అని. అంటే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. సంతానం అభిలాషులకు కూడా సంతానం పరంగా బాగుంటుంది. అలానే సంతానం మంచి వృద్ధిలోకి రావడం, వారి ద్వారా అంటే వాళ్ళ స్కూల్ ఫీజులను, కాలేజ్ ఫీజులను ఇలాంటివి ఏమైనా కాస్త డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ కూడా సంతానపరమైన విషయాల్లో కూడా చాలా చక్కటి శుభ ఫలితాలే ఉంటాయి.
అయితే ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో ధనాన్ని ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మాత్రం లెక్క చూసుకుని ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. ఇక తర్వాత ఏడవ పాయింట్, విదేశీయానానికి సంబంధించిన విషయాల్లో రెండులో కేతువు, ఎనిమిదిలో రాహువు, పన్నెండులో గురువు గారు. ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా బేసిక్గా ఏంటి అంటే విదేశీయానానికి సంబంధించిన విషయాల్ని ఎక్కువగా రిప్రజెంట్ చేస్తాయి. కాబట్టి ఏంటి అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి, లేదా సరదాగా ఎప్పటి నుంచో ఏదైనా విదేశ విదేశీయానం ఏదైనా ఒక ఫారిన్ కంట్రీ చూడాలి అనుకుంటున్నారు, ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు, మొన్నటి వరకు కుదరలేదు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాత్రం ఇటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటాయి. ఖచ్చితంగా ఏదైనా సరే ఒక దూర ప్రాంతాల్లో, అది పుణ్యక్షేత్రాలకు కావచ్చు, లేదంటే ఇంకా సరదాగా ఏదైనా సరే కాస్త హాలిడే లాగా వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. ఆయన ఎనిమిదవ స్థానాధిపతి తొమ్మిదిలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త ఆకస్మిక ధన లాభాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే అదృష్టం కలిసి వస్తుంది. తర్వాత ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శన కావచ్చు, ఎప్పటి నుంచో చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలని సందర్శించే అవకాశాలు ఉన్నాయి. పన్నెండులో గురువు గారు కూడా దీనికి చాలా బాగా హెల్ప్ చేస్తారు. అలానే ఇంట్లో కూడా ఏంటి అంటే కాస్త రిలీజియస్ అంటే పూజలు చేయడమనో లేదంటే మతపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాస్త డైలీ యాక్టివిటీస్లో ఆధ్యాత్మికం ఇవన్నీ కూడా ఏంటి అంటే మన దినచర్యలో భాగమైపోతాయి. అలానే మెడిటేషన్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదో పాయింట్, ఆరోగ్యం విషయానికి వస్తే కనుక ఇక్కడ కర్కాటక రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి గురువు శని ఇద్దరు కూడా రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. అనుకూలమే అనుకున్నప్పటికీ కూడా ఎనిమిదిలో రాహు కావచ్చు, రెండులో కేతు కావచ్చు, కాస్త తామ్రమూర్తులుగా సంచారం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ సంచారం అనేది ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటి అంటే మీరు టైం టు టైం తినకపోవడం, తద్వారా జీర్ణాశయ సమస్యలు, ఉదరానికి సంబంధించిన సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే నోటికి సంబంధించిన సమస్యలు అంటే దంత సమస్యలు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే థైరాయిడ్ ఎవరికైనా ఉన్నట్లయితే కనుక కరెక్ట్ టైంకి మెడిసిన్ తీసుకోవడం మనం ఇలాంటివి చూసుకుంటూ ఉండండి. కొన్ని సందర్భాల్లో వాటికి సంబంధించి ఏమైనా చిన్నపాటి ఇష్యూస్ వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. సో మీరు తీసుకునే డైట్ మాత్రం మీరు చాలా కేర్గా ఉండాలండి. టైం టు టైం తీసుకోవడము, ప్రాపర్ హెల్దీ మీల్ తీసుకోవడము, హెల్దీ డైట్ ఫాలో అవుతూ ఉండడం, ఇలాంటివి మాత్రం చేస్తూ ఉండండి. ఎందుకంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందుకని చెప్తున్నాను.
ఇక పదవ పాయింట్, ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు అనేది కర్కాటక రాశి వారికి చాలా విషయాల్లో చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ముఖ్యంగా వివాహపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంది. కాకపోతే మీరు హెల్త్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం, హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఒకటి ఉండండి. అలానే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నాం, కొన్ని సందర్భాల్లో ఏంటంటే మన నోటంట కాస్త ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడే ఆ పరిస్థితులు రావచ్చు, లేదంటే అలాంటి మాటలు రావచ్చు. ఇక్కడ మనమేం ఇంటెన్షనల్గా వాడిని బాధ పెట్టాలని ఉండదు, బట్ అనేస్తూ ఉంటాం. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే స్పెక్యులేషన్ బిజినెస్ చేసే వాళ్ళు వీళ్ళందరికీ కాలం అనేది చాలా బాగా కలిసి వచ్చినప్పటికీ కాస్త గ్రీడీనెస్ అనేది తగ్గించుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో డబ్బు వచ్చినా ఎంత వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా కర్కాటక రాశి వారికి చాలా బాగా యోగిస్తుంది.